Chandrababu ప్రభుత్వం వచ్చిన తర్వాత రాష్ట్రంలోని ప్రభుత్వ భూములను, ప్రైవేటు భూములన్నీ కూడాను కేకుల్లాగా కట్ చేసేసి తనకి ఇష్టమైన వాళ్ళకి ఏదో బర్త్డే కేక్ ఇచ్చినటువంటిది అట్లా ఆ విధంగా ఇస్తా ఉన్నారు. ఉదాహరణకి లూలు మాల్ తీసుకుందాం. Lulu mall chairman Yusuf Ali just Chandrababu Naidu గారికి మాట్లాడి ఒకసారి కౌగిలించుకుంటానే ఆయన మీద ఎనలేని ప్రేమతో కనీసం ఆర్ఎఫ్పి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ కూడా రాకముందే విశాఖపట్నంలో ఉన్నటువంటిది బీచ్ రోడ్డులో హార్బర్ పార్క్ లో ప్రధానమైనటువంటి ఆ యొక్క భూమిని దాదాపు 14 ఎకరాల భూమిని 2000 కోట్ల రూపాయలు ఈ రోజు పెడితే హార్బర్ పార్క్ లో దొరకనటువంటి అటువంటి ల్యాండ్ బ్యాంక్ ని, అదేవిధంగా విజయవాడలో నడిబోడ్డున బందర్ రోడ్డు సంబంధించిన ఆర్టీసీ ఓల్డ్ బస్టాండ్ దగ్గర 4.25 ఎకరాలు అంటే దగ్గర దగ్గర 1000 కోట్ల రూపాయలు ఉన్నటువంటి ఆ భూమిని ఒక లూలు ప్రైవేట్ మాలోడికి కట్టబెట్టడం అనేటువంటిది జనాలందరూ కూడా విస్తుపోతున్నారు. అదేవిధంగా ఇది ఇప్పుడే కాదు, గతంలో కూడాను హైదరాబాద్ లో అపధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఎంజీ భూములను కూడాను ఇదే విధంగా ధారాదత్తం చేయడం చూశాం. అంతటితో ఆగలేదు. ఈరోజు ఉర్సా అనేటువంటి వాళ్ళకి దాదాపు 60 ఎకరాలు, వేల కోట్ల రూపాయలు. అంతెందుకండి, ఇక్కడే మన బాలశౌరి గారి వారికి సంబంధించినటువంటిది దగ్గర దగ్గర 115 ఎకరాలు. ఈరోజు చూసాం లేటెస్ట్ గా మన పార్థసారథికి సంబంధించిన 600 కోట్ల రూపాయలు విలువ చేసే భూమి 845 ఎకరాలు దారాదత్తం చేయడానికి 25 ఏళ్లకు ముందుకు వచ్చారు. అంటే ఇప్పుడు అనుకుంటున్నాం, ఇప్పుడు లూలుమాల్ ఉంది. లూలుమాల్ అనేటువంటిది హైదరాబాదు, కేరళలో కూడాను పెట్టారు. హైదరాబాద్, కేరళలో ప్రభుత్వం ఒక్క రూపాయి గాని ఒక్క సెంటు గాని ఇవ్వలేదు. ప్రైవేటు భూముల దగ్గర తీసుకొని వాళ్ళు డెవలప్ చేసుకుని ఇచ్చారు. సరే, ఈ రోజు ఓ అని చెప్తున్నారు లూలుమాల్ వస్తే ఇద్దా అది వస్తుంది ఇది వస్తుందని. లూలుమాల్ అనేటువంటిది ఒక కమర్షియల్ కాంప్లెక్స్. ఇప్పుడు విజయవాడలో డిమార్ట్ లేకపోతే పీవీపీ, ఐనాక్స్ ఇటువంటివి ఉన్నాయి కదా, ఇటువంటి వాటి వల్లే అది కూడా ఒక కమర్షియల్ కాంప్లెక్స్. ఇదే లూలుమాల్ ఏమైనా పేదోడు ఏమైనా వెళ్తాడు అనుకుంటే హైదరాబాద్ లో చూస్తే మనం వెళ్తే ఒక కాఫీ వచ్చేసేసి 200 రూపాయలు, ఒక పాప్కార్న్ తినాలంటే 250 రూపాయలు. అంటే పేదోడు అనేటువంటి వాడు ఆ లూలు మాల్లోకి వెళ్ళేసి కనీసం అంటే కాఫీ తాగే పరిస్థితి కూడా లేదు. పోనీ ఉద్యోగాలు ఏమన్నా పెద్ద పెద్ద ఉద్యోగాలు వస్తాయంటే ఆ ఉద్యోగులు కూడా రావు. ఏది ఆఫీస్ బాయ్స్, సేల్స్ బాయ్స్, వాచ్మెన్లు, ఈ ఉద్యోగాలే వస్తాయి. సో ఎందుకు ఈ విధంగా విపరీతమైనటువంటి ప్రేమ లూలుమాల మీద? ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి భూములన్నీ కూడాను దారాదత్తం చేసి భూపందేరం చేసేసి ఈ రాష్ట్రాన్ని అడ్డగోలుగా అమ్మేయడానికి తన అనుయాయులకి ఇవ్వడానికే చంద్రబాబు గారు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తున్నారు తప్ప పేదోడి గురించి ఆలోచన చేయలేదు. పేదోడి గురించి కనీసం అంటే కనుక దగ్గర కూడా రానియట్లేదు. ఇది చాలా దారుణము. ప్రజా సంఘాలన్నీ కూడాను నిలదీస్తున్నా కూడాను నవ్విపోతురుగాక నాకేటి సిగ్గు అనేటువంటి విషయంలో అత్త సొమ్ముడు అల్లుడు దారం అనేటువంటి అల్లుడు దానం చేసే విధంగా ఉంది ఈ యొక్క చంద్రబాబు యొక్క కూటమి ప్రభుత్వం యొక్క నిర్వాహకం.